హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఒకసారి షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో యాపిల్ కలెక్షన్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయి, లేకపోతే రాదు. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఆఫర్స్ మామూలుగా లేవు, అసలు మిస్ అవ్వద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను Apple Collections నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Kanuru Kanuru Pantakaluva road, Ravindra Bharati school దగ్గర, ఆపోజిట్ ఫెడరల్ బ్యాంక్. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఆఫర్ రేట్ ఉన్నవన్నీ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి?
ఫస్ట్ ఇవి వచ్చేసరికి georgette frocks madam, frock with chunni, two piece sets.
okay, dupatta
ఇవి వచ్చేసరికి మనకి సైజెస్ వైజ్ గానే పెడుతున్నాను మేడం. ఇది వచ్చేసరికి మనకి medium size and S size రెండు సైజెస్ లో అవైలబుల్ ఉంది.
ఎస్ ఎమ్ ఉంది.
ఎస్ ఎం ఉంది. దీనికి వచ్చేసరికి మనకి ఇది త్రీ పీస్ లాగా వచ్చింది.
Okay
దీనికి బాటమ్ కూడా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి మల్టీ షేడ్ లో దుప్పట్టా వస్తుంది. మల్టీ షేడ్ లో దుప్పట్టా వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా జిగ్ జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి only six hundred, six hundred only long frock.
okay six hundred. Okay
Next వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ మేడం. ఇది ఓన్లీ స్మాల్ సైజ్.
okay
ఇలా ఫ్రాక్ వస్తుంది. ఫ్రాక్ అంతా మనకి ఇలా మిర్రర్ స్టైల్లో నెక్ మోడల్ వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి ఆర్గంజా దుపట్టా వస్తుంది డ్యూయల్ షేడ్ లో.
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసరికి మనకి only five hundred madam, only S size.
Five hundred. ఏ size అండి? Yes. Super ఉంది అసలు కానీ dress.
Next వచ్చేసరికి maroon colour, only long frock madam, S size, two fifty cost only, two fifty only.
Two fifty.
Long frock వచ్చి కిందంతా కూడా మనకి ఇలా ఫ్రిల్ డిజైన్ వస్తుంది.
Okay, frills.
Only two fifty, single pieces madam ఇవన్నీ.
Okay
నెక్స్ట్ ఇది కూడా మనకి వాళ్ళకి.
okay, first ఎవరు చూస్తే వాళ్ళకి.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఎస్ అండ్ ఎం సైజెస్ లో అవైలబుల్ ఉంది మేడం. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా బటర్ఫ్లై స్టైల్ వస్తుంది మేడం. దుపట్టా అంతా కూడా ఇలా బటర్ఫ్లైస్ వస్తాయి దుపట్టా.
ఓకే,
దీనికి వచ్చేసరికి మనకి వీ నెక్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ నెక్ లైన్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి only five hundred, five hundred.
five hundred.
Next వచ్చేసరికి మంచి వైట్ కలర్ మేడం. వైట్ అంతా కూడా మన సీక్వెన్స్ వర్క్ ఉంటది. దీనికి బార్డర్ హైలైట్ చేస్తాడు. బార్డర్ Multi colours లో మనం ఆ మల్టీ కలర్ లో దుపట్టాతో పేర్ చేసుకున్న ఇంకొంచెం లుకింగ్ వస్తుంది, గ్రాండ్ లుకింగ్.
Super.
దీనికి వాడు మనకి ప్లెయిన్ దుపట్టా ఇస్తాడు. ఇది కూడా మనకి ఎస్ ఎం ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ ఉంది madam. Cost only six fifty.
Okay,
Next వచ్చేసరికి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది ఇది వచ్చేసరికి మనకి S M sizes madam.
Wow.
Frock with dupatta only five hundred.
Okay.
మనకి లైనింగ్ ఇదంతా కూడా విత్ లైనింగ్ తోనే ఉంటాయి ఇవన్నీ కూడా. లైనింగ్, ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ కాస్ట్ కూడా పడదు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఇవన్నీ.
Five hundred.
Next ఇది వచ్చేసరికి మనకి హెవీ వర్క్ లో వస్తుంది మేడం. ఫ్రాక్ అంతా కూడా front to back full work ఉంటది. Same front to back plain dupatta ఇస్తాడు.
Wow.
వర్క్ మాత్రం హైలైట్ చేస్తాడు. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం. కాస్ట్ వచ్చేసరికి only seven hundred seven hundred.
Seven hundred. Okay.
Next ఇది M size madam, frock with dupatta five hundred five hundred.
Five hundred.
Same next వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్. దీనికి వచ్చి మనకి నెక్ లైన్ దగ్గర వచ్చేసరికి పర్ల్స్ ఇస్తాడు. దుపట్టా అంతా కూడా సిల్వర్ బుట్టి ఇచ్చి కట్ వర్క్ ఇస్తాడు. Only five hundred S M.
Okay.
Next వచ్చేసరికి white white with black madam. ఇది సారి మనకు only S and M sizes లో మాత్రమే అవైలబుల్ ఉంది madam. Six fifty cost, six fifty.
Six fifty rupees. Okay.
Dupatta అంతా కూడా మనకి ఇలా chicken curry work, thread work వస్తుంది దుపట్టా అంతా కూడా.
అసలు భలే ఉంది కానీ dress.
Highlight piece. మనకి చాలా సార్లు రిపీట్ అయింది, బట్ ఈసారి ఓన్లీ ఎస్ ఎంఏ వచ్చింది మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి skin colour madam, frock with dupatta only five hundred, medium size medium size.
Medium size ఐదు వందలు.
ఇది కూడా మనకి medium size frock with dupatta multi colour లో వస్తుంది, tie and dye model, only five hundred.
Okay.
Next ఇది ఎం సైజ్ లోనే మేడం, కొంచెం హెవీ వర్క్ వచ్చి దుపట్టా వస్తుంది, six hundred cost,
Okay, six hundred.
medium size. Next ఇది వచ్చేసరికి బాందిని డిజైన్ వస్తుంది మేడం. దీనికి ఫ్రాక్ విత్ దుపట్టా medium size only five hundred madam, five hundred.
భలే ఉంది కదా dress. Five hundred.
Next ఇది కూడా frock with dupatta S and M sizes only five hundred.
Okay.
Next black colour madam, only S M sizes లో అవైలబుల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ కాస్ట్.
సూపర్ ఉంది కానీ అసలు.
ఇవన్నీ కూడా ఫ్రాక్ విత్ దుపట్టా. ఇది కూడా లెహరియా డిజైన్ లో వస్తుంది, ఫ్రాక్ దుపట్టా. ఇది వచ్చేసరికి మనకి X L size madam, pink pink వచ్చి XL size five hundred.
X L. Five hundred.
ఇది వచ్చేసరికి ఎస్ ఎం లో అవైలబుల్ ఉంది madam, green M five hundred only, frock with dupatta.
S M. Okay.
Same ఇది కూడా frock with dupatta S and M sizes five hundred only.
Five hundred.
Same ఇది కూడా S M sizes madam, five hundred.
Super ఉన్నాయండి అసలు.
నెక్స్ట్ ఇది కూడా ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది మేడం. ఇది వచ్చి ఓన్లీ ఎస్ సైజ్ మాత్రమే, only five hundred.
Okay.
Next ఇది వచ్చేసరికి small size and medium sizes లో వస్తుంది మేడం. ఇది ఫ్రాక్ అంతా కూడా మనకి సైడ్ నెక్ ప్రొవైడ్ చేసి కింద వర్క్ తో హైలైట్ చేస్తారు మేడం.
Okay.
బోర్డరే హైలైట్, దీనికి ప్లెయిన్ దుపట్టా వస్తుంది. Five fifty only cost madam, five fifty only, S M.
Five fifty. M. S M.
Next వచ్చి ఇది డబుల్ ఎక్స్ఎల్ లో వస్తుంది మేడం. ఇది వచ్చి మనకి ఈ టాప్ టైప్ లో వచ్చి క్రాప్ టాప్ లాగా బాటమ్ వస్తుంది. ఇది only double X L piece, three fifty cost madam, three fifty.
Three fifty.
Next healthy outfit madam, L size ఇవి ఎల్.
ఎల్.
దీనికి వచ్చేసరికి ఫ్రాక్ వచ్చి బాటమ్ వచ్చి దుపట్టా కూడా వస్తుంది. పర్ఫెక్ట్ హెల్దీ అన్నమాట. ఇంకా పింక్ బార్డర్ తో హైలైట్ చేస్తారు. నెక్ లైన్ కూడా పింక్ బార్డర్ వస్తుంది. Only five hundred cost, three piece set, L size. Next ఇది కూడా మనకి frock with dupatta, only five hundred, medium and L sizes.
Okay.
Next వచ్చేసరికి purple colour madam. Purple colour కి నెక్ లైన్ గ్రీన్ తో హైలైట్ చేస్తారు ఆల్మోస్ట్.
అసలు ఈ డ్రెస్ ఎవ్రీ వీడియోలో వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది మేడం. దుపట్టా వచ్చేసరికి ఇదిగోండి మల్టీ షేడ్ లో దుపట్టా. ఈ కలర్ కాంబినేషన్ మనకి హైలైట్ అవుతుంది. దీనికి bottom three piece set only five hundred madam. L X L sizes లో అవైలబుల్ ఉంది.
L X L.
L X L three piece set.
Okay
Next ఇది వచ్చేసరికి మనకి త్రీ పీస్ సెట్ లాగా వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి దుపట్టా వస్తుంది. ఇది వచ్చి నైరా కట్ స్టైల్ వస్తుంది. ప్లెయిన్ బాటమ్ వస్తుంది దీనికి. ఇది మనం జీన్స్ మీదకైనా సరే పెయిర్ చేసుకోవచ్చు.
okay.
Only five hundred cost, L size. Next ఇదైతే హైలైట్ మేడం. నెక్ లైన్ చాలా డిఫరెంట్ లుకింగ్ అన్నమాట. ఆ, మనకి బ్రాండెడ్ లోనే వస్తాయి ఇవి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది. దీనికి కూడా మనకి ప్లాజో ప్రొవైడ్ చేస్తాడు. అండ్ దుపట్టా అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. దుపట్టా అంతా కూడా ఫుల్ బుటీస్ వచ్చి లేస్ బార్డర్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి only six hundred, L size,
Six hundred L.
L size. నా ఫోన్ Multi colour madam.
ఇది వచ్చేసరికి multi colour.
ఇది వచ్చేసరికి L size and X L size madam. Only five hundred, five hundred only.
Five hundred.
Plain white madam, plain white long frock అన్నమాట.
Okay.
స్టిచ్చింగ్ కాస్ట్ మనకి విత్ లైనింగ్ ఇవన్నీ కూడా. దుప్పట్టా వచ్చేసరికి మనకి కాంట్రాస్టింగ్ లాస్ట్ టైం కూడా మనకి అయ్యింది, రీస్టాక్ వచ్చింది. S M L three sizes లో మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. కాస్ట్ వచ్చేసరికి only five fifty only, five fifty only.
Five fifty.
దుపట్టానే highlight దానికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా tie and dye model madam.
భలే ఉంది కానీ.
X L size madam, only five hundred, five hundred only X L.
Only five hundred rupees.
Next వచ్చేసరికి బ్లాక్ మేడం. దీనికి కూడా ఫ్రాక్ విత్ దుపట్టా. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది, only five hundred. Tie and dye లోనే ఇంకొంచెం డార్క్ షేడ్ వస్తుంది. ఇది కూడా X L size, only five hundred
Super ఉంది కానీ అసలు.
కలెక్షన్. నెక్స్ట్ ఇది కూడా మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది మేడం. జీన్స్ మీద కూడా పేర్ చేసుకోవచ్చు. త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా only five hundred, L X L size, X L size.
X L size. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Apple Collections లో కొత్త కలెక్షన్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే మాత్రం షాప్ కి విజిట్ చేయండి. ఎంతసేపు ఐటమ్ ఉంటుంది అనేది మాత్రం అస్సలు చెప్పలేరు అనమాట. సో చూసుకుని ఆర్డర్ ని చేసుకోవచ్చు ఈ డ్రెస్ అండి.
ఇది వచ్చేసరికి షరారా మోడల్ వస్తుంది మేడం. ఫ్రాక్ వచ్చి దీనికి వచ్చేసరికి మనకి ఇలా పర్ల్స్ తో హైలైట్ చేస్తాడు. ఇది వచ్చేసరికి షరారా వస్తుంది. ఇది ఎక్సెల్ సైజ్ మాత్రమే madam, only three ninety nine.
Okay.
నెక్స్ట్ ఇది వచ్చి ష్రగ్ మోడల్ వస్తుంది మేడం. ఇది వచ్చి ష్రగ్ వస్తుంది, దీనికి ప్లెయిన్ ఫ్రాక్ వస్తుంది. Only four hundred cost, X L and double X L sizes, only four hundred.
Wow, four hundred.
Next ఇది చూడండి మేడం, అసలు ఎప్పుడు హైలైట్ పీసెస్ ఇవి. ఇదంతా బెనారసి వీవింగ్ జరీ అన్నమాట. ఇది ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. దీనికి నెక్ లైన్ కూడా, ఇది హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. డిజైన్ వచ్చేసరికి ఫ్రిల్స్ వస్తాయి మేడం. ఇది స్టెప్ బై స్టెప్ ఫ్రిల్స్ వస్తుంది. దీనికి దుపట్టా వచ్చి కట్ వర్క్ బార్డర్ తో దుపట్టా హైలైట్.
Wow,
ఇవి వచ్చేసరికి cost only six ninety nine, six ninety nine.
six ninety nine size.
ఇవి వచ్చేసరికి మనకి ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. నెక్స్ట్ ఇది కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మేడం. నెక్ లైన్ దగ్గరను మనకి బార్డర్ హైలైట్ చేస్తాడు. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా ఫ్లోరల్ లో డిఫరెంట్ గా అనమాట, ఇలా ఫ్లోరల్ లో వస్తుంది దుపట్టా. ఇది కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది madam, only six fifty. Next ఇది వచ్చి ప్లెయిన్ మేడం. ప్లెయిన్ అయినా కానీ ఈ ఫ్రిల్స్ పెట్టాలంటే మినిమం స్టిచ్చింగ్ కే తీసుకుంటారు. ఇంత ఫ్రిల్స్ హెవీ హెవీగా అసలు ఇంత
ఓకే
ఫుల్ గేరా వస్తుంది. దీనికి వచ్చేసరికి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. దుపట్టా కాస్ట్ కూడా చేయదు, only six hundred and fifty rupees X L size.
okay. Wow, colour బాగుంది.
Next ఇది కూడా మనకి X L, double X L, three X L size వరకు ఈ కలర్ అయితే అవైలబుల్ ఉంది మేడం. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఏ ఏ సైజ్ అయినా with dupatta.
Five hundred. Okay, with dupatta
ఇది వచ్చేసరికి bandhani madam, frock with dupatta only five hundred, double X L size. Next ఇది కూడా double X L size madam, frock with dupatta five hundred. Next white, white చూడండి మేడం, ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్, ఇంత హెవీ హెవీ అసలు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం chicken curry work, thread work మొత్తం ఫ్రాక్ అంతా కూడా.
మంచి హెవీగా వచ్చింది.
దీనికి దుప్పట్టా చూడండి, బోర్డర్ అంతా కూడా అదే చికెన్ కర్రీ వర్క్ ఇచ్చి ప్లెయిన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ష్రగ్ మోడల్ మేడం. ఇది వచ్చి ప్లాజో వస్తుంది మనకి.
ఓకే
దీనికి వచ్చి పైన కోట్ వస్తుంది.
ఓకే.
దీనికి మనకి ఫుల్ కోట్ అనేది వెస్ట్రన్ లుకింగ్ వస్తుంది, ఫ్లోరల్ లో వైట్ లో.
వావ్, సూపర్ అండి.
ఇది వచ్చి ఫ్రంట్ సైడ్, ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఇలా మనకి ఫ్రిల్స్ డిజైన్ తో హైలైట్ చేస్తాడు. కాస్ట్ వచ్చేసరికి only five fifty, five fifty.
Five fifty
Next ఇది కూడా మనకి ధోతి స్టైల్ లాగా వస్తుంది మేడం.
భలే వచ్చిందండి.
ధోతి చూడండి, డిఫరెంట్ గా ధోతికి అంతా మనకి నెక్ ఇలా హైలైట్ చేస్తాడు. దీనికి వచ్చి దుప్పట్టా మేడం, దుప్పట్టా అంతా కూడా ఇలా లేస్ బార్డర్ వస్తుంది, షరారా లాగా ఇస్తాడు అనమాట. Only five hundred double X L size.
Okay,
ఇది వచ్చి కాటన్ బేస్ వస్తుంది మేడం, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. దీనికి కూడా దుప్పట్టానే లెంది ఎక్కువ, దుప్పట్టా హైలైట్ మనకి మంగళగిరి స్టైల్లో ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి only four hundred, four hundred only,
four hundred size అండి?
Double X L madam.
Double X L.
ఇంక ఇవి డబుల్ ఎక్స్ఎల్ మేడం, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది madam. Frock with dupatta only five hundred.
ఇది కూడా సేమ్ మనకి ఈ ఫ్రాక్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. దుపట్టానే హైలైట్ దీనికి కూడా.
ఓకే.
దుపట్టా కాస్ట్ వచ్చేసరికి only five fifty, double X L size. Next cream white madam. Dupatta చూడండి ఒకసారి, ఫుల్ హైలైట్.
భలే ఉంది అసలు.
క్రీమ్ వైట్ కూడా ఫుల్ గేరా ఇస్తాడు. ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ తో ఉంటది. Only six hundred cost madam, six hundred.
Six hundred.
Next వచ్చి బ్లాక్ మేడం. ఇదంతా బ్లాక్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటది. ఇవి వచ్చి మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు available madam. Six hundred only cost madam. ఇది వచ్చేసరి Dupatta.
Six hundred.
ఈ కలర్ అయితే ఎవర్ గ్రీన్, ఎప్పుడు మనకి రిపీటెడ్, అసలు పీస్ అన్నది ఉండదు.
అవును, భలే ఉంటది.
ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ లోనే వచ్చింది ఈ sari. Same madam, five hundred cost, five hundred double X L size.
Five hundred double X L size.
Next ఇది కూడా మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి మనకి వర్క్ ప్రొవైడ్ చేసి దీనికి కూడా దుపట్టా హైలైట్ చేస్తారు.
Okay.
Six hundred only cost. Medium size and double X L sizes లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి double X L size madam.
ఇది కూడా.
Red colour కి నెక్ లైన్ హైలైట్ అవుతుంది, బార్డర్ హైలైట్ అవుతుంది, ప్లెయిన్ దుపట్టా వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. Six fifty cost.
Okay. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి.
Next వచ్చి
ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి three X L size, double X L sizes లో అవైలబుల్ ఉంది మేడం. ఇదంతా కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది. ఇది మెటీరియల్ కూడా మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది. Same six hundred cost. ఇవి పటియాలా వస్తుంది మేడం. డైలీ వేర్ కి మనకి పటియాలా అన్నమాట. కాలర్ నెక్ స్టైల్లో వస్తుంది, బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చి Size మనకు only X L madam, four hundred cost, four hundred.
Okay. Four hundred. Okay.
Same దానిలోనే మనకి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ లో ఈ కలర్ వస్తుంది, ఓన్లీ ఫోర్ హండ్రెడ్.
పటియాలా ఇది కూడా.
పటియాలానే same Top bottom.
Okay.
Next వచ్చి దాని ఇది కూడా మనకి X L and double X L madam. Top bottom dupatta, three piece set four hundred.
Okay.
Next వచ్చి ఇవన్నీ వెస్ట్రన్ మేడం. ఇది వచ్చి పెప్లం టాప్ అంటారు కదా, ఇలా పెప్లం స్టైల్లో వస్తుంది.
అవును,
జీన్స్ మీద పేర్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చి only two ninety nine double X L size, only top two ninety nine double X L size.
only టాపా? Double X L.
Back side zip provide చేస్తాడు. ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఫ్రాక్ వస్తుంది మేడం. దీనికి దుప్పట్టా, ఇదిగో దుప్పట్టానే హైలైట్. కాస్ట్ వచ్చేసరికి only one ninety nine, one ninety nine.
One ninety nine.
S M L three sizes లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి షరారా స్టైల్ వస్తుంది మేడం. మొత్తం floral design, gharara style, top bottom dupatta. ఇది కూడా మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది. Only five hundred, five hundred.
Five hundred.
ఇది బాగుందండి. Dual shade.
next వచ్చి long frock madam, dual shade వస్తుంది, డార్క్ లైట్ త్రీ కలర్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ అన్నమాట. ఇది double X L size madam. Cost వచ్చేసరికి only three ninety nine with lining.
Okay.
Next ఇవి మనకి లాస్ట్ టైం వచ్చినాయి, మళ్ళీ కొన్ని అయితే రిపీట్ అయినాయి మేడం సైజెస్. ఇది ఎస్ సైజ్ నుంచి మనకి ఇది ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం ఈ డిజైన్ లో. ఇది హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ గా హ్యాండ్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి same three ninety nine.
Sizes
Sizes S ఉంది మేడం, ఎస్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు ఉంది ఆ colour లో.
okay
ఇది వచ్చేసరికి only L size, single piece, single colour, three ninety nine.
okay three ninety nine western.
Hands వచ్చేసరికి మనకి ఇలా థ్రెడ్స్ మోడల్ లో వస్తుంది, మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. మిడిల్ లో వచ్చేసరికి ఎలాస్టిక్ ప్యాటర్న్ వస్తుంది. ఇది L size మాత్రమే, త్రీ నైన్టీ నైన్.
Okay
నెక్స్ట్ ఇది కూడా మనకి X L size madam, three ninety nine long frock.
super అండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి double X L size madam, different western అన్నమాట. కింద వచ్చి ఫ్రిల్స్ ఇచ్చి మిడిల్ అంతా కూడా మనకి ఓపెన్ బటన్ స్టైల్ వస్తుంది. Double X L size only three fifty.
Okay.
ఇది co-ord set madam, X L X L లో వస్తుంది, టాప్ బాటమ్ వస్తుంది. X L size three fifty, different looking.
భలే ఉంది అసలు. Three fifty.
Next ఇది double X L madam, only double X L, ఇంకే సైజెస్ లో లేదు ఈ కలర్ కూడా. ఇదిగోండి, ఇది కూడా మనకి హ్యాండ్స్ డిఫరెంట్ గా వచ్చి థ్రెడ్స్ మోడల్ వస్తుంది. వెస్ట్రన్ లుకింగ్ చాలా బాగుంటది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. Only three ninety nine.
Okay.
ఇది కూడా same double X L size madam. ఈ డిజైన్ కూడా ఇది కూడా సేమ్ మనకి ఇలా వస్తుంది, only three ninety nine. Same దానిలోనే నెక్ అనేది కొంచెం కాలర్ టైప్ లో వస్తుంది, three ninety nine same cost, double X L size.
Three ninety nine.
దీనిలో మనకి ఎస్ ఉంది, ఎం ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే.
ఇది two piece set madam, space silk లో two piece set, paper weight ఉంటది డ్రెస్ అయితే, ఫుల్ షిమ్మర్ అన్నమాట, విత్ లైనింగ్ తోనే వస్తుంది.
Okay.
దీనికి వచ్చేసరికి మనకు బాటమ్ రాదు, సేమ్ దుపట్టా వస్తుంది కాంట్రాస్టింగ్ లో. దీనిలో వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ వస్తాయి మేడం. ఇవి వచ్చేసరికి cost only six fifty, six fifty only.
Six fifty.
ఇదిగోండి ఇలా ఇది దుప్పట్టా.
Wow, అసలు భలే ఉంది.
దీనికి వచ్చేసరికి లావెండర్ కలర్ కి ఇలా contrasting, only six fifty, double X L size and X L sizes మాత్రమే.
ఓకే.
ఇది కూడా షరారాలోనే party wear looking madam, full heavy work వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి మనకి, బాటమ్ టాప్ కూడా అలా హ్యాంగింగ్ ప్యాటర్న్ వస్తుంది.
కట్ వస్తుంది, బాగుంది.
మిడిల్ దుపట్టా ఫ్యాబ్రిక్ అయితే ఇంకా next level madam, chinon georgette.
దుపట్టా.
దీనికి వచ్చి షరారా కూడా మనకి ఇదిగోండి డిఫరెంట్ క్రషింగ్ మోడల్ వచ్చి ఇదిగోండి ఇలా.
ఓకే.
ఇది size only X L size, single colour, cost వచ్చేసరికి only eleven hundred, eleven hundred.
Eleven hundred. ఓ
ఇది కూడా త్రీ పీస్ సెట్ మేడం, ఇంకొక క్యాట్లాగ్ boutique స్టైల్ అన్నమాట. ఇది ఒక్కసారి చూడండి, ఫుల్ షిమ్మర్, కింద అసలు డిజైన్ చూడండి, కట్ వర్క్ మనకి రేర్ పీసెస్ ఇవి.
అవును, కింద అసలు భలే వచ్చిందండి కట్టు.
షేప్ మనకి అలా కట్ వర్క్ ఇచ్చేసాడు.
అవును అవునవును.
దీనికి వచ్చేసరికి మనకి ఇదిగోండి దుప్పట్టా కూడా full cut work, catalogue madam, single piece X L size మాత్రమే.
అసలు అదరగొట్టేసింది పీస్.
డ్రెస్ అయితే ఇంకా హైలైట్.
దీనికి వచ్చేసరికి ప్లాజో మేడం. కాస్ట్ వచ్చేసరికి only twelve hundred madam, only twelve hundred.
Size అండి?
X L only,
X L, single colour.
single colour. Medium size లోనే ఇలా పార్టీ వేర్ అన్నమాట. బ్లాక్ మీద ఇదిగోండి, ఇదంతా సిల్వర్ తో హైలైట్ చేస్తాడు. ప్లాజో చూడండి, ప్లాజో అంటే షరారా వస్తుంది మేడం, బ్లాక్ షరారా. అబ్బా, highlight top highlight pieces madam ఇవన్నీ పార్టీ వేర్ లో రేర్ కలెక్షన్. ఇదిగోండి దుప్పట్టా చూడండి. కాస్ట్ వచ్చేసరికి only eleven hundred medium size.
Okay.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మేడం. సేమ్ ఇది కూడా మనకి medium size madam. సరే, full heavy, అసలు హెవీ వర్క్.
Wow, heavy అసలు.
నెక్ లైన్ ఏంటి, దుప్పట్టా అంతా కూడా పర్ల్స్ వచ్చి దుప్పట్టా అంతా ఫుల్ లెంత్ లెంత్ కూడా అంతే, లెంత్ లెందీగానే వస్తది. దీనికి ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రిబుల్ నైన్ మేడం. ఇది Triple nine, medium size మాత్రమే మేడం.
Triple nine. Size
నెక్స్ట్ దానిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్, ఇదైతే ఇంకొంచెం అసలు మీడియం సైజ్ లో ఇదిగోండి, ఇది X L size madam, X L full heavy work, ఇంత హెవీ.
అసలు మామూలుగా లేదు. Okay
దీనికి కూడా సేమ్ మనకి ఇదే బాటమ్, దుప్పట్టా చూడండి ఫుల్ కాంట్రాస్టింగ్ తో డిఫరెంట్ లుకింగ్ అన్నమాట.
okay.
Highlight of the piece. ఇది కూడా only twelve hundred X L size, X L size.
X L size.
Next వచ్చేసరికి క్యాట్లాగ్ శారీ మేడం. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి క్రేప్ వస్తుంది మేడం. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ శారీ వస్తుంది. దీనికి వచ్చేసరికి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ Next వచ్చేసరికి డిఫరెంట్ గా boutique స్టైల్లో customization చేయించినట్టే.
Okay. Wow,
ఇదిగోండి మేడం, నెక్ లైన్ కానీ హ్యాండ్స్ కానీ. ఇది వచ్చేసరికి సైజ్ ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ కూడా only triple nine, triple nine single pieces ఇవన్నీ కూడా.
triple nine. Okay.
దానిలోనే మనకి ఇంకొకటి
అంటే ఒక్క శారీకి రెండు బ్లౌజులు వచ్చాయా?
ఆ అంతే అంతే మేడం.
అంతేగా?
నెక్స్ట్ దానిలోనే మనకి రెడ్ మేడం. రెడ్ అంటే రెడ్ కూడా కాదు, మిర్చి రెడ్ వస్తుంది.
Okay
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా బోర్డర్ అయితే హైలైట్ చేస్తాడు. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అనేది ఆల్రెడీ శారీలో ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇదిగోండి, దీని blouse part only triple nine free sizes.
okay.
ఇది Lehenga, లెహెంగా Kalamkari లెహెంగా fully stitched అన్నమాట.
Lehenga. Okay.
ఇంకా స్టిచ్చింగ్ కూడా చేయించక్కర్లేదు, ఫుల్ స్టిచ్డ్ ఫ్రీ సైజ్ వస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం, బ్లౌజ్ కూడా ఫుల్లీ స్టిచ్డ్ అనమాట, ఫ్రీ size blouse, ఇంకా ఫ్రీ సైజ్.
Wow, super.
దీనికి దుప్పటా చూడండి, కోటా దుప్పటా, అసలు రేర్ కలెక్షన్ boutique లాగా ఇది కూడా. ఇదిగోండి దుప్పటా చూడండి, కోటా దుప్పటాతో హైలైట్. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి only fourteen hundred madam, fourteen hundred fully stitched,
Fourteen hundred. Single colour.
single colour single pieces వస్తుంది మేడం.
Okay ఓకే.
మీడియం సైజ్ లో ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రాడినరీ. ఇదిగోండి గేరా కానీ అంతా చాలా బాగుంటది. నెక్ లైన్ దీనికి హైలైట్, హ్యాండ్స్ కానీ. దీనికి వచ్చేసి బాటమ్ మేడం. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా బాందిని స్టైల్ వస్తుంది.
Okay.
Size వచ్చేసరికి only S and M sizes మాత్రమే madam.
S M.
Only seven fifty cost.
Okay.
Seven fifty.
Seven fifty. చూడండి మేడం, ఫుల్లీ హెవీలో boutique స్టైల్లో మనకి లెహెంగా అన్నమాట. ఇదంతా కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఫ్రీ సైజ్, సెమీ స్టిచ్డ్ కూడా కాదు, స్కర్ట్ అనే స్టిచ్ లో వచ్చేస్తుంది.
Okay,
ఇది వచ్చేసరికి మనకి ఓనీ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి కట్ వర్క్ తో ఓనీ వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి full heavy blouse with lining కూడా వస్తుంది బ్లౌజ్ కి. Only twelve hundred cost, single colour, single colour.
twelve hundred. Okay,
Next వచ్చేసరికి పర్పుల్ కలర్ మేడం. ఇది కూడా అంతే, ఫుల్ హెవీ వర్క్ అన్నమాట.
super అసలు. వావ్.
దీనిలో కూడా మనకి బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇదిగోండి, ఫుల్ హెవీ బ్లౌజ్ కూడా. Only twelve hundred cost, twelve hundred.
Okay, twelve hundred.
So ఇది కూడా మనకి లెహంగానే వస్తుంది మేడం, హెవీ వర్క్ తో. ఎన్ని సార్లు వచ్చినా ఈ పీసెస్ అయితే మిగిలిందే లేదు. దీనికి కూడా మనకి ఇదిగోండి దుప్పట్టా వస్తది, సేమ్ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్. ఇదైతే మనం ఎప్పుడు ఇచ్చే regular cost only seven fifty,
Seven fifty.
seven fifty. దీనిలోనే మనకి ఇంకొక ప్యాటర్న్ మనకి నావీ బ్లూ టైప్ లో వస్తుంది. ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది కూడా ఫుల్ హెవీ ఉంటుంది. ఇది కూడా సేమ్ దుప్పట్టా అండ్ బ్లౌజ్ కూడా సేమ్ హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి నెక్ లైన్ కి ఇలా వస్తుంది. Only seven fifty.
Seven fifty. Okay,
So ఇది వచ్చేసరికి full heavy dress material madam, georgette, full heavy dress అంతా హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్. దీనికి మనకి దుపట్టా కూడా సేమ్ కట్ వర్క్ లో దుపట్టా వస్తుంది. Bottom and lining set set only six fifty cost. దీనిలోనే మనకి ఇంకొక colour combination and different model. ఇది కూడా ఇది ఒక కలర్ కాంబినేషన్ సేమ్. దీనికి కూడా ఇది కూడా అంతే ఫుల్ హెవీ వర్క్ లో వస్తుంది.
six fifty.
Six fifty only, full sequence work. Sharara model కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా ష్రగ్ మోడల్ టైప్ కూడా వస్తుంది. ఇది మనకి ఇలా కావాలంటే ఇలా అంబ్రిల్లా స్టైల్ లాగా మిడిల్
ఓకే, భలే వచ్చిందండి ఇది.
ఇది full heavy, only six fifty cost.
Okay
See frock style sari madam, gown with sari.
Okay
మనకి సింగిల్ కలర్ సింగిల్ సైజ్ మాత్రమే ఉంది మేడం. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఎక్సెల్ సైజే వస్తుందిలేండి. ఇది వచ్చేసరికి ఫ్రాక్ మేడం. వద్దు అనుకుంటే మనం ఈ సైడ్ రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ఇది వచ్చేసరికి శారీ విత్ ఫ్రాక్ అన్నమాట.
ఓకే,
ఇది రౌండ్ తిప్పేస్తే మనకి శారీ అయిపోతుంది. ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది. Only seven fifty cost.
ఇదండి.
ఇది వచ్చేసరికి చికెన్ కర్రీలో వెస్ట్రన్ లుకింగ్ మేడం ఫుల్. ఇది వచ్చేసరికి స్కర్ట్ వస్తుంది.
ఓకే
దీనికి వచ్చేసరికి మనకి ఇదిగోండి టాప్ వచ్చి క్రాప్ టాప్ స్టైల్లో ఇలా దీనికి వచ్చేసరికి కోట్ మేడం. ఇది మనకి L and X L sizes, only triple nine. Cotton, Hakoba cotton అన్నమాట.
Only triple nine.
ఇది మీటరే చాలా కాస్ట్ ఉంది. So triple nine cost.
ఇదండి.
నెక్స్ట్ వచ్చి వెల్వెట్ మేడం. ఈ సీజన్ కి చాలా బాగుంటుంది మనకి. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. హ్యాండ్స్ అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది థ్రెడ్ వర్క్ ఇది. దీనికి వచ్చి బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా. దుపట్టా కూడా మనకి ఫుల్ కట్ వర్క్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి only seven hundred cost madam, double X L.
Okay. ఇది కూడా వెల్వెట్.
నెక్స్ట్ ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. వీ నెక్ లైన్ వస్తుంది మేడం. నెక్ లైన్ హైలైట్ చేస్తాడు. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే. దీనికి వచ్చి బాటమ్ కూడా మనకి ఇదిగోండి, ఇలా వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. దీనికి దుపట్టా అంటే మల్టీ షేడ్ లో దుపట్టా వస్తుంది. Same madam, six fifty cost madam ఇది.
ఓకే.